అందరికీ జై శ్రీరామ్. ఓం నమో శ్రీ వెంకటేశాయ. ఈరోజు వీడియో ఏంటంటే శివరాత్రి వస్తుంది కదా, ఒక శివలీల చెప్పుకుందాం. అంటే సాక్షాత్తు శివుడే వచ్చి ఒక ఆంగ్లేయులకి, అప్పుడు అప్పట్లోని మన భారతదేశాన్ని బ్రిటిష్ వాళ్ళు పాలించేవారు కదా, ఆయన్ని శివుడే వచ్చి కాపాడాడు. అప్పుడు ఆయన ఒక శివాలయం నిర్మించారు. అది ఎక్కడనేది ఈ వీడియోలో చెప్ మధ్యప్రదేశ్లోని అగర్మాల్వా అన్న ఊరిలోని శిథిలావస్థలో ఉన్న శివాలయాన్ని పునర్నిర్మించారన్నమాట. ఈ బ్రిటిష్ ఆయన కల్నల్ అనమాట, లెఫ్టినెంట్ కర్నల్ ఆయన. అయితే అది ఎందుకనేది ఈ వీడియోలో చెప్తా అనమాట. అది ఆ శివాలయం బైద్యనాథ్ టెంపుల్ అంటారండి. అది మీకు గూగుల్లో కూడా వస్తుంది. అయితే ఈయన అప్పట్లోని పద్దెనిమిది వందల ఎనభైలోని యుద్ధ యుద్ధానికని చెప్పేసి ఆఫ్ఘనిస్తాను వెళ్ళారన్నమాట. వెళ్తే అక్కడ అప్పుడు యుద్ధం అప్పట్లోని ఫోన్ ఫెసిలిటీ లేదు కదా, అయితే వాళ్ళ వైఫ్ అయితే మాత్రం ఇక్కడ ఈ ఈ ఊర్లోనే మధ్యప్రదేశ్లోనే ఉన్నారన్నమాట, అగర్ మాల్వాలోనే ఉండేవారు కంటోన్మెంట్లో అనమాట. అయితే ఎప్పుడు తరచూ ఆ యుద్ధంలో ఉంటుండగా కూడా ఉత్తరాలు రాస్తూ ఉండేవారంట. అంటే ఉత్తరాలు రాస్తే ఆయన సేఫ్గా ఉన్నారు అని అర్థం కదా. కొద్ది రోజులకి ఉత్తరాలు రావడం ఆగిపోయింది అన్నమాట. ఇంకా ఆవిడ చాలా బెంగగా, ఇంకా ఏంటి ఉత్తరాలు రాలేదు అంటే ఇంకే ఏమ ఆయనకి ఏదో అయ్యిందే అనుకుంటారు కదా, అలాగే ఆవిడ చాలా బెంగగా దిగులుగా ఉండేవారన్నమాట. దిగులుగా ఉండి ఆ ఆ బెంగకి ఏం చేసేవారంట, ఒక గుర్రం మీద ఆ అగర్మాల్వా ఆ కంటోన్మెంట్లోని గుర్రం మీద అలా వెళ్తూ ఉండేవారంట. అంటే బయటికి వెళ్తే కొంచెం బాధ అనేది మర్చిపోతాం కదా, ఆవిడ అలా గుర్రం మీద వెళ్తూ ఉంటే ఇప్పుడు శిథిలావస్థలో ఉన్న బైద్యనాథ్ టెంపుల్ ఉంది కదా, అక్కడ నుండి సాయంత్రం ఈవిడ వెళ్ళారన్నమాట గుర్రం మీద. వెళ్తేనేమో సాయంత్రం పూట శివుడికి హారతులు ఇస్తారు కదా, హారతులు ఇస్తూ శంఖానాదం అన్ని గంటల సౌండు, గంటల చప్పుడు అవన్నీ విని ఈవిడ కొంచెం మనసు ప్రశాంతంగా అనిపించిందని ఆవిడ అక్కడ ఆగి గుర్రం దిగి శివాలయంలోకి వెళ్ళారన్నమాట. వెళ్ళి చాలా బాధగా దేవుణ్ణి అలా చూస్తున్నారంట, శివుణ్ణి చూస్తూ ఉంటే అక్కడ పూజారులు ఏం చేశారంటే ఈవిడ్ని చూసి ఏమైందని కనుక్కున్నారంట. కనుక్కుంటే అప్పుడు ఈ విషయం చెప్పారన్నమాట. వాళ్ళ ఆయన యుద్ధంకి వెళ్ళారు, ఆ ఉత్తరాలు వచ్చేవి ఇంకా రాలేదు, ఆయనకి ఏమైందో అని అలా బాధపడుతూ చెప్తే అప్పుడు ఏమీ బాధపడొద్దమ్మా అని చెప్పేసి పదకొండు రోజులు నువ్వు ఓం నమశివాయ అని మంత్రం జపించు, కాకుండా శివుడు కాపాడుతాడని చెప్పేసి వాళ్ళు ఆ పూజారులు ఈవిడికి ఆ కళ్ళ కళ్ళ భార్యకి చెప్పారన్నమాట. చెప్తే అదే ప్రకారం ఆవిడ ఇంటికి వెళ్ళి ఆ ఓం నమశివాయ మంత్ర జపం అలా చేస్తూనే ఉన్నారంట. చేస్తూ ఉంటే అయితే పదో రోజు అయ్యేటప్పటికి ఒక దూత అక్కడ నుండి ఆ యుద్ధ యుద్ధ భూమి నుండి ఒక దూత వచ్చి ఆ కల్నలు ఒక లెటరు అంటే ఉత్తరం పంపించారంట. పంపించి ఆ ఉత్తరంలో రాశారంట. అయితే ఆ ఉత్తరంలో ఏం రాసింది అంటే అంటే కల్నలు తన భార్యకి రాశారన్నమాట. అయితే మేము పఠాన్ చేతికి దొరికిపోయాము, అంటే వాళ్ళు ఇంకా మమ్మల్ని చంపడానికి వస్తున్నారు. వచ్చే లోపు ఒక భారతదేశానికి సంబంధించిన ఒక యోగి ఒక అంటే పులి చర్మము జటాజూటాలు వేసుకొని అంటే ఒక రుద్రాక్షలు త్రిశూలం పట్టుకొని ఆ పఠాన్ దగ్గరికి వచ్చేటప్పటికి ఆయన్ని చూసి మమ్మల్ని వదిలేశారు, అంత మమ్మల్ని రక్షించారు ఆ యోగి అని చెప్పేసి ఆ ఉత్తరంలో రాశారు. అప్పుడు ఆ యోగి ఈ కల్నలకి చెప్పారంట, ఏమనంటే నీ భార్య నీ కోసం ఎదురు చూస్తుంది, నువ్వేం భయపడకు అని చెప్పారు నాకు అని ఆ ఉత్తరంలోని కల్నల్ రాశారన్నమాట. రాసి ఆ ఆ దూత తీసుకొచ్చిన ఉత్తరంలోని రాసి అప్పుడు కొద్ది వారాలకి ఇప్పటికి అప్పుడు మనశ్శాంతి అయ్యింది. మనశ్శాంతి అయ్యి అప్పుడు తరువాత ఏమైందంటే ఈ లోపు కొన్ని వారాలకి యుద్ధం ముగిసిపోయిందన్నమాట. ముగిసిపోయిన తర్వాత ఈయన కూడా కల్నల్ కూడా ఇంటికి వచ్చేసారు. ఇప్పుడు ఈవిడకి జరిగింది కూడా చెప్పారు, నేను ఇలా మంత్ర శివమంత్రం తీసుకున్నాను, నాకు ఇలా చెప్పారని చెప్పేసి ఆ కల్నల్ భార్య కూడా కల్నల్కి చెప్పారు కదా. చెప్తే అప్పుడు ఆ గుడికి అనేది ఆ ఈ కల్నల్ని కూడా తన భార్య తీసుకొని వెళ్ళారు. తీసుకొని వెళ్ళి అప్పుడు అక్కడ ఒక శివు శివుడి ఫోటో చూసి ఈయనే నాకు వచ్చి రక్షించారని చెప్పేసి ఆ శివుడి ఫోటో చూసి చెప్తారన్నమాట. చెప్తే ఇంకేముంది, అప్పుడు ఆ పూజారులు అంటారు సాక్షాత్తు మీకు శివుడే వచ్చి రక్షించారు అని చెప్పేసి ఆ పూజారులు అంటారంట. అంటే ఆర్తితో పిలిస్తే ఎవరికైనా భగవంతుడు దిగి వస్తాడని నేనైతే స్టోరీ చదివేటప్పుడు మాత్రం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అప్పుడు వీళ్ళు ఏం చేశారంటే అన్ని పద్దెనిమిది వందల ఎనభై మూడులోని పునర్నిర్మించారన్నమాట. అప్పట్లో వీళ్ళు పదిహేను వేల రూపాయలు ఆ శివాలయానికి ఖర్చు పెట్టారంట. అది ఆ శిలాఫలకం మీద ఈ ఇప్పుడు వాళ్ళకి జరిగిన కథంతా వ్రాసి ఉంటుంది. ఇప్పుడు ఆ బైజనాథ్ టెంపుల్ మాట అది. తరువాత వీళ్ళు ఇంట్లో కూడా శివాలయం కట్టుకున్నారంట. శివుడే ఇలవేల్పుగా వీళ్ళు కొలుచుకున్నారు. వాళ్ళ దేశం వాళ్ళు వెళ్ళిపోయాక కూడా అక్కడ కూడా శివుణ్ణే పూజించుకున్నారన్నమాట. ఇది బ్రిటిష్ వాళ్ళకి శివుడు చేసిన లీల ఇది. అందుకే శివరాత్రి రోజు చెప్దామని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఎలా ఉంది, మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేయండి. అందరికీ జై శ్రీరామ్. ఓం నమో శ్రీ వెంకటేశాయ. శివోహం శివోహం శివోహం.